ఆనంది క్యాష్ తీసుకుని ఆఫీస్కి వెళ్తుంది. ఇక ఆఫీస్కి అయితే వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ వస్తారు. మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్మి అంటూ మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సూట్ కేసు తీస్తారు. ఇక ఆ సూట్ కేసుని అయితే ఓపెన్ చేయమంటారు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ సూట్ కేసు ఓపెన్ చేయగానే అందులో క్యాష్ చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. వెంటనే దీన్ని సీల్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో, అసలు మీకు ఏం జరిగిందో చెబుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు, మీరు ఇంకొక మాట మాట్లాడడానికి వీల్లేదు, సీల్ చేయండి వెంటనే అంటూ ఆ క్యాష్ని సీల్ చేసి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా న్యూస్లో వచ్చేస్తుంది. ఇక అక్కడ ఉన్న న్యూస్లో సునంద వాళ్ళైతే న్యూస్లో ఇదంతా చూస్తూ ఉంటారు. సునంద గ్రూప్స్ ఆఫ్ ఇండస్ట్రీ ఎంతకాలం ఎలాంటిది చేసేదే లేదు కాబట్టి, కానీ ఈసారి మాత్రం సునంద గ్రూప్స్ ఆఫ్ ఇండస్ట్రీ ఇలాంటి మోసాలు కూడా చేస్తారని మాకు ఇప్పుడే అర్థమైంది అంటూ మొత్తం న్యూస్లో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే సునంద, శశికాంత్, ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఆనంది కాల్ చేస్తుంది. ఆనంది సునంద కాల్ చేయగానే సునంద అయితే ఇంకెందుకు నువ్వు నాకు కాల్ చేసావు, మొత్తం నా ఇంటిని కూల్చేసావు కదా, ఇన్నాళ్ళుగా నిలబెట్టుకున్న పేరుని ప్రతిష్టని ఒక్కసారిగా కూల్చేసావు కదా, ఇక నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అత్తయ్య గారు అది కాదు నేను చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వేం చెప్పక్కర్లేదు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక ఆనంది వెంటనే ఆదిత్యకి కాల్ చేస్తుంది. ఆదిత్య గారు, కనీసం మీరైనా నేను చెప్పేది వినండి ఆదిత్య గారు, నేను ఇంటికి వస్తున్నాను, అత్తయ్య గారితో మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆనంది, ఇంకేంటి ఆనంది నువ్వు చేసేది, మొత్తం అంతా కొలాప్స్ అయిపోయింది కదా, నువ్వు చేసేదేమీ లేదు, నువ్వు ఇప్పుడు అర్జెంటుగా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, ఇక్కడికి రాకు అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది కాదు ఆదిత్య గారు, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పి అంటుంది. ఆనంది, ఇదే నా ఆఖరి మాట, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, ఇక్కడికి రాకు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇక అది వినగానే ఆనంది షాక్ అవుతుంది. Please subscribe our channel.